వేసిండ్రు, పలకలు వేసిండ్రు.
2 నెలలు తిరుగుతాం, మనం పట్టించుకుంటాం.
2 నెలల ఎవరు
కొనుక్కునే కష్టపడి కొనుక్కునే
ఎకరాలు ఉన్న వాళ్ళు కాదు, 10
రోజు మీద కంప్లైంట్ ఇస్తామంటే సిఐ గారు మీ అట్లా కాదు, మేము చెప్పి మీరు అట్లా కంప్లైంట్ ఇవ్వకూడదు, మీరు వేరే రకంగా పట్టాదారుల మీద కంప్లైంట్ ఇవ్వమన్నాడు. పట్టాదారులు మాకేం తెలుసు సార్? వాళ్ళు ఎప్పుడు అమ్మిర్రు, వాళ్ళు మధ్యవర్తుల నుంచి మధ్యవర్తులు ఎన్ని కంప్లైంట్లు అంటే ఒక 8 కంప్లైంట్లు ఇచ్చాం సార్ మేము. 31 తారీఖు ఒకటి.
Go back Mudam Seenu. Go back.
Go back, go back.
Mudam Seenu go back.
అటు 30 పెట్టింది, ఇటు 30 పెట్టింది.
ఇది నాది.
ఎన్ని?
అన్ని లింకు డాక్యుమెంట్.
ఇవి.
నేను సదారెడ్డి దగ్గర కొన్నది.
చెబితే మేము కూలగొడతా అని చెప్పారు. డైరెక్ట్ చెప్పేసి
48 గంటలలో తీసేయకపోతే మేమే వచ్చి కూల
చెప్పలే.
చెప్తే
ఇదే మంది అందరం పంప.
బెస్ట్ అది.
అవుతాను సార్ కొని.
అడ్డం పెట్టు, వీడియో అడ్డం పెట్టాలి.
మా భర్త చనిపోయినాక ఆ పైస ఈ పైస వేసి కొనుక్కున్నా.
రిజిస్ట్రేషన్ కూడా
నాకు ఇద్దరు అమ్మాయిలు, నాకు ఏం ఆధారం లేదు, నాకు ఇదే ఆధారము. నాకు న్యాయం కావాలి. నా పిల్లలకు పెళ్లి చేసిన నా పిల్లకి ఆమెకు వరకట్నం ఇవ్వాలి నేను. నాకేం న్యాయం లేదు, నాకు న్యాయం కావాలి. నేను ఒక్కదాన్నే, నాకు ఎవ్వరు లేరు. నాకు కొడుకు లేడు, నాకు భర్త లేడు. నాకు న్యాయం కావాలి సారు, నాకు న్యాయం కావాలి. నా ప్లాట్లు నాకు కావాలి, నా ప్లాట్ నాకు కావాలి.
ఉన్నది ఒకటే ప్లాట్.
ఉన్నది ఒక్కటే ప్లాటు, నాకు అదే ఆధారం ఉన్నది, నాకు అదే ఆధారం ఉన్నది. నేను ఎట్లా బతకాలి? నన్ను గిట్లా చేస్తే, నా ప్లాట్ గిట్లా చేసి 10 సంవత్సరాలు అవుతుంది నేను కొని. 10 సంవత్సరాల నుండి మాకు ఏది రాలే, ఏ మార్పు రాలే. ఇప్పుడు వచ్చి నాది ప్లాట్ అని చేస్తే మాకు మేము తట్టుకుంటలేము సారు.